మనము కనికరం అని గురించి అర్థం చేసుకున్నప్పుడు ఐదు విషయాల గురించి మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిది క్షమించటం. కరుణ కల్ కరుణ కలిగి జీవించటం అంటే మనము క్షమించాలి. రెండవది దయ చూపాలి. మూడవది సహనం కలిగి ఉండాలి. నాలుగవది అర్థం చేసుకోవాలి. ఐదవది ఇతరుల మీద తీర్పు తీర్చకుండా ఉండాలి. ఈ ఐదు విషయాల గురించి మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిది ప్రభు చెప్తూ ఉన్నాడు, నేను ఏ విధంగా అయితే తండ్రి దేవుడు ఏ విధంగా అయితే కరుణ కలిగి జీవి కరుణ కలిగి ఉన్నాడో మనము ఒకరి పట్ల ఒకరము కరుణ కలిగి ఉండాలి. ఈ కరుణ కలిగి ఉండాలంటే మనకి ఈ ఐదు విషయాల గురించి మొట్టమొదటిగా మనం ధ్యానించుకోవాలి. మొట్టమొదటిది క్షమించటం. ఇది అంత సులభం కాదు, అంత సులభం కాదు, చెప్పే అంత సులభం కాదు. కానీ ప్రభు చెప్తున్నాడు, ప్రియులారా, మనకు ద్రోహం చేసినటువంటి వారిని, మనకు కీడు తలపెట్టినటువంటి వారిని, మనల్ని బాధించినటువంటి వారిని, మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి వారిని ఎవరైనా సరే ప్రభు చెప్తున్నాడు మనము క్షమించాలి. అందుకనే ప్రభు చూడండి, ఆయన పలికినటువంటి మొట్టమొదటి పలుకు సిలువలో ఏడు ముఖ్యమైనటువంటి పలుకులు ఆయన పలికినటువంటి పలుకులలో మొట్టమొదటి పలుకు లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు.
తండ్రి ఏమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమింపుము.
చూడండి, praise Lord, praise Lord. చూడండి, ఆ యేసయ్యను ఎంత అవమానించారు, క్రూరముగా క్రూరముగా ఆయనను కొరడా దెబ్బలకు అండగొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఈటచే పొడిచారు. ఎంత హ్యూమిలేట్ చేశారంటే మానసికంగా శారీరకంగా ప్రభుని ఎంత అవమానించినప్పటికీ చివరి పలుకు ఆయన సిలువలో పలికినటువంటి మొట్టమొదటి పలుకు, ప్రియమైనటువంటి సహోదరులారా, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు, వీరిని క్షమించండి. వాళ్ళకి ఏం తెలియదండి, వాళ్ళకి ఏం తెలియదు. ఆయన నిజమైనటువంటి దేవుడని తెలియదు, ఆయన మెస్సాయి అని తెలియదు. అందుకనే ప్రభు ప్రార్థన చేశాడు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు, వీరిని క్షమించవారు. మరి అటువంటి హృదయాన్ని మనం కలిగి ఉన్నామా? క్షమే క్షమాపణ అనేది మన క్రైస్తవుల నైజం. క్షమించడం అనేది మన యొక్క నైజం.